Hi friends, welcome to my channel. Sarath Chandra ముందు భూమి నిలబడి ఏడుస్తూ ఉంటుంది. తన బాధని వాళ్ళ నాన్నకి ఇలా చెప్తూ ఉంటుంది భూమి. విన్నావా నాన్న, చూసావా నాన్న, నేను మీ కూతుర్నైనందుకే ఇప్పుడు ఆయన నన్ను వద్దంటున్నారు, నేను ఆయనకి అవసరం లేదంట, మీ కూతురు ఆయనకి వద్దంట నాన్న అని ఏడుస్తూ ఉంటుంది ఆ భూమి. అమ్మ నా ప్రాణాలు కాపాడి ఒక బొమ్మలో పెట్టి నన్ను బయటికి విసిరేస్తే ఆయన చేతులతో నన్ను ఎత్తుకొని కాపాడిన దేవుడు నాన్న ఆయన అని అంటూ ఏడుస్తూ ఉంటుంది భూమి. ఇంకా ఇలా అంటుంటుంది, మీరు నా దృష్టిలో దేవుడే, రెండు దేవుళ్ళలో ఏ దేవుడు కావాలి అని అడిగితే నేనేం చెప్పను నాన్న, ఇన్నాళ్ళు ఈ విషయం చెప్పలేకనే నాలో నేనే ఎంత నలిగిపోయానో నాకే తెలుసు నాన్న అని భూమి ఏడుస్తూ ఉంటుంది. ఇక భూమి శరత్చంద్ర పక్కన కూర్చొని తన చేయిని పట్టుకొని ఇలా ఏడుస్తూ ఉంటుంది. ఇప్పుడు నాకేం చేయాలనిపిస్తుందో తెలుసా నాన్న, నాకు చచ్చిపోవాలనిపిస్తుంది అని ఏడుస్తూ ఉంటుంది భూమి. గగన్ కూడా భూమిని వద్దన్నందుకు బాధపడుతూ ఉంటాడు. ఇక వీళ్ళిద్దరు కలిసేది ఎలాగో, సిరిమువ్వే భూమి అని గగన్ ఎప్పుడు తెలుసుకుంటాడో అప్పుడైనా భూమి ప్రేమని యాక్సెప్ట్ చేస్తాడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.